Hi friends, you welcome to Shyam Institute. So then we will discuss uh, today's current affairs. So ఇవాళ మనకి కాన్సెప్ట్స్ తక్కువగా ఉన్నాయి ఇవాళ, బట్ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఎగ్జామ్లో అట్లా కనిపించే కాన్సెప్ట్స్ ఉన్నాయి. మొదటిది ఐఎంఎఫ్లో executive director, I M F executive director, అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటాం కదా, అంతర్జాతీయ ద్రవ్యనిధి. ఈ ద్రవ్యనిధి మేనేజింగ్ డైరెక్టర్గా మనకి మేనేజింగ్ డైరెక్టర్ అయిన పరమేశ్వరన్ అయ్యన్ అయ్యర్ మళ్ళీ డైరెక్టర్గా ఎంపిక అవడం జరిగింది, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా. అది డిస్కస్ చేద్దాం. భారతదేశం మరియు United Kingdom free trade agreement, free trade agreement. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వచ్చేటప్పటికి దేనికి ఏంటి అనేది చూద్దాం, అసలు దేనికి సంబంధించి ఎందుకు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయనేది చూద్దాం. తర్వాత మహా ఈవీ మిషన్, ఇది కూడా important one. Mission on advancement of high impact areas electric vehicles mission, అది ఏఎన్ఆర్ ఏఎన్ఆర్ఎఫ్ ఇంట్రడ్యూస్ చేసిందనమాట. అనుసంధాన నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ప్రవేశపెట్టిన ప్రోగ్రామ్ అది, దాని గురించిన అంశాలు చూద్దాం. మానవాభివృద్ధి సూచి ఖచ్చితంగా క్వశ్చన్ వంద శాతం అడిగే ఏరియా ఇది, యా దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం, వన్ బై వన్ డిస్కస్ చేద్దామా? యా, ఇక్కడ కని కనిపిస్తున్నారు కదా మనకి ఈ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఐఎంఎఫ్లో భారత సంతతికి చెందిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అనమాట ఈయన. ఈయన పరమేశ్వరన్ అయ్యర్, తన పేరు పరమేశ్వరన్ అయ్యర్. ఇతను యా ఐఎంఎఫ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అనమాట, ఈడీ అంటాం. ఇలాంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ దాదాపుగా ఒక పాతిక మంది ఉంటారు, ఇరవై ఐదు మంది ఉంటారు మనకి అంతర్జాతీయ ద్రవ్యనిధిలో. సో వాళ్ళలో ఒకరనమాట. ఈయన టయాన్ని టైం పీరియడ్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇతను అక్కడి నుంచి అంటే కొంతకాలం తర్వాత బయటకు వచ్చేయాలి, కానీ ఇతని టైం పీరియడ్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరి టైం పీరియడ్ ఎక్స్టెండ్ చేశారని అడుగుతాడు మనకి. Executive director of International Monetary Fund, I M F అంతర్జాతీయ ద్రవ్యనిధి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పరమేశ్వరన్ అయ్యర్. మనకి మన ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజరీ కమిషన్లో కూడా పనిచేశారు ఈయన మనకి, సో స్పెషల్ పర్సన్. తర్వాత ఇక్కడ ఈ ద్రవ్యనిధి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనగానే మనకి కనిపించేది చాలా చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. బ్రిటన్ వుడ్ ట్విన్స్ అంటాం, Bretton Wood twins, Bretton Woods ట్విన్స్లో దీన్ని భాగంగా చెప్తాం. బ్రిటన్ వుడ్ ట్విన్స్లో మనకి ప్రపంచ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ తర్వాత పోతే అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఈ రెండింటిని బ్రిటన్ వుడ్ ట్విన్స్ అంటాం. సో ఇది మనకి వాషింగ్టన్ డీసీలో ఉందన్నమాట. Washington D C, Districts of Columbia, ఈ వాషింగ్టన్ డీసీలో ఉంది ఇది. దీనికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా టైం పీరియడ్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇదేంటి అని అంటే మనకి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అని ఉంటాయి. బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ మిగులు నిల్వలు అనమాట. మిగులు నిల్వలు, ఈ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఏవేవైతే తిరిగి పే చేయాల్సిన అమౌంట్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి తీసుకున్న దేశాలు ఏవైతే తిరిగి ఇవ్వాల్సిన అమౌంట్స్ ఉన్నాయో వాటి దగ్గర ఉన్న balance of payments. Balance of payments అంటే వాణిజ్యంలో ఎగుమతులు దిగుమతుల మధ్య ఉండే వ్యత్యాసాన్ని మనం బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అంటాం. దాన్ని ఏ దేశానికి ఎంత ఉంది అని తెలియచేసేది ఎవరు అని అంటే మనకి అంతర్జాతీయ ద్రవ్యనిధి అనమాట. కాబట్టి అది ఇంపార్టెంట్ వన్ అది. సో తర్వాత ఇక్కడ ప్రస్తుత దీనికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు పాతిక మంది ఉంటారు అనుకున్నాం. ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఉంటారు. ప్రస్తుత మేనేజింగ్ డైరెక్టర్ ఎవరంటే క్రిస్టలీనా ఇవనోవా జార్జియేవా క్వినోవా జార్జివా. ఈవెంటే సింపుల్గా క్రిస్టియనా క్రిస్టియనా జార్జియోవా జార్జివా అని పిలుస్తారు వీడిని, క్రిస్టియనా జార్జివా అని పిలుస్తారు. బల్గేరియన్ బల్గేరియన్ ఎకనమిస్ట్ అనమాట. బల్గేరియన్ ఎకనమిస్ట్, ఆవిడ బల్గేరియన్ ఎకనమిస్ట్ అనమాట. బల్గేరియన్ బల్గేరియన్ ఆర్థికవేత్త. This a point. So Parameswaran Iyer వార్తలో ఉన్నారు, ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, భారతదేశం మరియు బ్రిటన్ బ్రిటన్ యొక్క ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, వాణిజ్య ఒప్పందం. ఇది ఫ్రీ ట్రేడ్ అనమాట, అంటే ఉచితం. ఉచితం అని అంటే దాదాపుగా ఇంకా ఎలాంటి సుంకాలు ఉండవన్నమాట, అలాంటి ఒప్పందం అనమాట ఇది ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అట్ వాణిజ్య ఒప్పందం, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంటారు దీన్ని, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంట. సో ఏంటది? Free trade agreement, free trade agreement ఇదనమాట పాయింట్. సో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఎవరితోటి? India with India and U K అనమాట, యునైటెడ్ కింగ్డమ్ అనమాట. భారతదేశం యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్ తోటి అనమాట, బ్రిటన్ తోటి ఈ అగ్రిమెంట్. దీని ద్వారా అంటే రెండు వేల ముప్పై నాటికి ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ద్వారా రెండు వేల ముప్పై నాటికి ఇద్దరి బిజినెస్ రెండు వేల ముప్పై నాటికి దాదాపుగా నూట ఇరవై బిలియన్ డాలర్లు అవుతుంది అనమాట, బిలియన్ డాలర్లు అవుతుంది. ఇది మంచి అవకాశం అనమాట, మంచి అడ్వాంటేజ్. అయితే ఇక్కడ ఈ ఒప్పందం బాగానే ఉంది. ఇప్పుడు ఈ రెండు దేశాలు కనుక మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం వచ్చేటప్పటికి భారత్ ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థ, ప్రపంచంలో ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థ. మనకి యూకే వచ్చేటప్పటికి ఆరవ పెద్ద ఆర్థిక వ్యవస్థ, ఆరవ పెద్దదనమాట. మనకంటే ముందెవరెవరు ఉన్నారు? యుఎస్ ఉంది, చైనా ఉంది, జపాన్ ఉంది, జర్మనీ ఉంది, జర్మనీ ఐదు భారత్, ఆరు యూకే. ఈ రెండు ఐదు ఆరు స్థానాల్లో ఉన్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో బాగా స్ట్రాంగ్గా ఉన్న దేశాల మధ్య ఈ ఒప్పందం అనేది చాలా శుభ పరిణామం అనమాట, మంచిది కూడా. అంటే చాలా ఇద్దరు రెండు దేశాలు అభివృద్ధి పదంలో వెళ్ళడానికి చాలా సహాయపడతాయి అనమాట. That is a point. So free trade agreement, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అనమాట. That is a point. Next మనకి వెళ్దాం, మహా ఈవీ మిషన్. మహా ఈవీ మిషన్ అంటే mission for advancement, mission for advancement in high impact హై ఇంపాక్ట్ ఏరియాస్ అనమాట. హై ఇంపాక్ట్ ఏరియాస్ అంటాం. ఏరియాస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కదా, ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో ఇది అనమాట మహా మిషన్. దీన్ని ఏఎన్ఆర్ఎఫ్ ఏఎన్ఆర్ఎఫ్ అనే ఒక చట్టబద్ధ సంస్థ, స్టాచ్యుటరీ బాడీ అంట, స్టాచ్యుటరీ బాడీ ఇది A N R F. A N R F so Anusandhan National Research Foundation అంటాం. అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్. ఈ రీసెర్చ్ ఫౌండేషన్ దీన్ని ఇంటి ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దీని ద్వారా ఏంటి అంటే ఏడు ఈ నోడ్స్ ఏడు ఈ నోడ్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఏవేవైతే మనకి ఛార్జింగ్ నింపుకోవడానికి స్టేషన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని మీద వర్క్ చేయడానికి దీన్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. మహా ఈవీ ప్రోగ్రామ్ పేరు. ఖచ్చితంగా ఈ అక్రోనిమ్ అడుగుతాడు. Mission for advancement in high impact areas, high impact areas Anusandhan National Research Foundation దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. మానవాభివృద్ధి సూచి, మానవ అభివృద్ధి నివేదిక లేదా మానవాభివృద్ధి సూచి అంటారు దీన్ని. మానవాభివృద్ధి సూచి రెండు ఒకటే. మానవాభివృద్ధి సూచి, సూచి ఆర్ నివేదిక అంటాం. ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఇచ్చిన ఇది రెండు వేల ఇరవై రెండులో మన ర్యాంక్ ఎంత అంటే నూట ముప్పై ఐదవ ర్యాంక్లో ఉన్నాం. ఈ నూట ముప్పై ఐదవ ర్యాంక్ నుండి రెండు వేల ఇరవై మూడుకు చెందిన డేటా అనమాట ఇది. ఈ ర్యాంక్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించింది. రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇది ఇవ్వలేదు, రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇవ్వలేదు. ఆ రెండు వేల ఇరవై మూడులోది రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు. అది పాయింట్. రెండు వేల ఇరవై ఐదులో మన ర్యాంక్ ఎంత అంటే నూట ముప్పైవ ర్యాంక్. అంటే దాదాపుగా ఇక్కడ మనం కనుక గమనిస్తే ఇంప్రూవ్మెంట్ ఉంది కదా. నూట ముప్పైవ ర్యాంక్ ఇండియా లాస్ట్లో ఉంది చూడండి. నూట ముప్పైవ ర్యాంక్ లాస్ట్లో అంటే ఇంకా మనకంటే తర్వాత దేశాలు ఉన్నాయి. మొత్తం దేశాలు ఎన్ని అంటే నూట తొంభై మూడు. నూట తొంభై మూడు దేశాలు మొత్తంలో భారతదేశం ర్యాంక్ నూట ముప్పైవ ర్యాంక్ అనమాట. నూట ముప్పైవ ర్యాంక్. అంతకుముందు నూట ముప్పై ఐదు ఉండేది. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ ఈ మధ్యకాలానికి చూస్తే దాదాపుగా యాభై నాలుగు శాతం మనకి ఈ మానవాభివృద్ధి సూచిలో వృద్ధి కనిపించింది అనమాట. మానవాభివృద్ధి సూచిలో యాభై నాలుగు శాతం వృద్ధి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు. అంటే దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో ముప్పై మూడు సంవత్సరాల్లో యాభై నాలుగు శాతం వృద్ధి కనిపించింది అనమాట. దేనిలో? మానవాభివృద్ధి. That's a point. మరి మానవాభివృద్ధి దేని దేని ఏ ఏ అంశాలను తీసుకుంటారు మానవాభివృద్ధిలో అంటే, మానవాభివృద్ధికి నివేదిక ఇవ్వడానికి నాలుగు అంశాలను చూపిస్తారు. వాటిలో మొదటిది విద్య, యా మొదటిది విద్య, తర్వాతది ఆరోగ్యం, తర్వాతది ఆదాయ అసమానతలు, అంటే మహిళలకి పురుషులకి మధ్య అసమానతలు ఎలా ఉన్నాయి, ఆదాయ అసమానతలు. తర్వాత వచ్చినప్పటికీ లింగ వ్యత్యాసం, లింగ వ్యత్యాసం, వీటిని కన్సిడర్ చేస్తారనమాట. ఈ నాలుగింటిని, వీటిని పారామీటర్లు అంటారు. ఈ నాలుగు పారామీటర్లు చెక్ చేస్తారనమాట. వీటిల్లో వచ్చిన ర్యాంక్ని బట్టి మన పరిస్థితి వెళ్తుంది, ఎంత ర్యాంక్ అనేది డిసైడ్ చేస్తారు. భారతదేశానికి వచ్చిన హెచ్డిఐ వాల్యూ అంటే మనకి వాల్యూ ఎంత అంటే హెచ్డిఐ వాల్యూ కనుక చూసామనుకోండి, హెచ్డిఐ విలువ హెచ్డిఐ విలువ ప్రకారం అయితే విలువ మనకి సున్నా పాయింట్ ఆరు ఎనిమిది ఐదు అనమాట. అంటే సున్నా నుంచి ఒకటి దాకా రేంజ్ ఉంటుంది. వీటి పరిధి ఉంటే సున్నాకి దగ్గరగా ఉంటే మానవాభివృద్ధి తక్కువగా ఉన్నట్టు, ఒకటికి దగ్గరగా ఉంటే మానవాభివృద్ధి ఎక్కువగా ఉన్నట్టు. సో సున్నా పాయింట్ ఆరు అంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నాం, six point zero point six eight five దాని విలువ. ర్యాంక్ అని అడిగాడు అనుకోండి, ర్యాంక్ అని కనుక అడిగితే నూట ముప్పైవ ర్యాంక్, నూట ముప్పైవ ర్యాంక్ మొత్తం నూట తొంభై మూడు దేశాల్లో. ఇది పాయింట్. మరి మొదటి స్థానంలో ఏమున్నాయి దేశాలు కనుక చూస్తే, మొదటి స్థానంలో మనకి ఐస్లాండ్ ఉంది. మొదటి స్థానంలో ఐస్లాండ్ సున్నా పాయింట్ తొమ్మిది ఏడు రెండు పాయింట్స్ తోటి విలువతోటి, నార్వే రెండవ స్థానంలో, స్విట్జర్లాండ్ మూడు, డెన్మార్క్ నాలుగు, జర్మనీ ఐదు, స్వీడన్ స్వీడన్ కూడా ఐదు, ఆస్ట్రేలియా ఏడవ స్థానంలో ఉంది ఆరు ఏడు కింద, హాంకాంగ్ ఎనిమిది, నెదర్లాండ్స్, తర్వాత అమెరికా వచ్చినప్పటికీ పదిహేడవ స్థానంలో ఉంది. అమెరికా పదం పదిహేడవ స్థానంలో ఉంది, ఇండియా నూట ముప్పైవ స్థానంలో ఉంది. That is a point. మనకి అది మానవాభివృద్ధి సూచి గురించిన అంశం ఇది. ఇంకొన్ని ఒకసారి అట్ గ్లాన్స్ చూద్దాం. టాప్ మూడు దేశాలు అంటే జనరల్గా అడుగుతున్న క్వశ్చన్ ఇలా అడుగుతున్నాడు, ఎవరిస్తారు మరి దీన్ని అని అంటే, ఈ సూచీని ఇచ్చేది, నివేదిక ఇచ్చేది ఎవరు అని అంటే మనకి నివేదికనిచ్చేది యుఎన్డిపి అనమాట. యుఎన్డిపి ఐక్యరాజ్య సమితి, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం, డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాం, యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాం. ఇది మనకి న్యూయార్క్లో ఉంది, న్యూయార్క్ యుఎస్లో ఉందన్నమాట. సో ఇది ఇది ప్రవేశపెడుతుంది అనమాట, నివేదికనిస్తుంది. మనకి టాప్ కంట్రీస్ ఏమేమి ఉన్నాయి, మూడు దేశాలు చూడండి, ఐస్లాండ్, నార్వే, స్విట్జర్లాండ్, ఫస్ట్ మూడు దేశాలు. చివరి దేశం ఏది అని అంటే లాస్ట్ వచ్చేటప్పటికి దక్షిణ సూడాన్, సౌత్ సూడాన్ లాస్ట్ దేశం అనమాట. సౌత్ సూడాన్ లాస్ట్ దేశం, చివరి దేశం. విడుదల చేసింది ఎవరు అంటే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం U N D P, United Nations Development Programme అంట. మానవాభివృద్ధి సూచిక రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టారు. ఇది ఏ సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై మూడుది. ఓకేనా, ఇరవై మూడు ఉందని తప్పు అనుకోకండి, కరెక్టే అది. ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు, అది పాయింట్. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మూడుకి ఎంత మానవాభివృద్ధి వచ్చిందని చెప్తున్నారు, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్. తర్వాత ఇంకొక పాయింట్ కూడా ఉంది ఇక్కడ, ఇంకా ఏం చెప్పచ్చు అని అంటే ఆయుర్దాయం, ఆయుర్దాయం అని ఉంటుంది. ఆయుర్దాయం ఇది సబ్ సబ్ పారామీటర్ కింద చెప్తారు. అంటే లైఫ్ ఎక్స్పెక్టాన్సీ అంటారు. లైఫ్ ఎక్స్పెక్టాన్సీ, ఈ లైఫ్ ఎక్స్పెక్టాన్సీ వచ్చేటప్పటికి డెబ్భై ఒకటి పాయింట్ ఏడు ఉండేది మనది సంవత్సరాలు. ఇవి డెబ్భై ఒకటి పాయింట్ ఏడు సంవత్సరాల ఆయుర్దాయం ఉండేది మనకి యావరేజ్న, సరాసరిన. ఇది డెబ్భై రెండు సంవత్సరాలు అయింది. మన ఆయుర్దాయం డెబ్భై రెండు సంవత్సరాలు అయింది. ఏంటిది? సరాసరి భారతీయుల ఆయుర్దాయం, life expectancy. That's a point. Next వన్కి వెళ్దాం. World Athletics Day. World Athletics Day ఇక్కడ చెప్పక్కర్లేదు కదా. యువతని అథ్లెటిక్స్ వైపు బాగా అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళకి అథ్లెటిక్స్ వలన వచ్చే ఉపయోగాలు తెలియచేయడానికి ఈ పర్టికులర్ డేని మే సెవెంత్ని వరల్డ్ అథ్లెటిక్స్ డేగా అబ్జర్వ్ చేస్తారు. మే సెవెంత్ని వరల్డ్ అథ్లెటిక్స్ డేగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఈ లాంగ్ జంప్లు, షార్ట్ పుట్లు, తర్వాత పోతే జావెలిన్ త్రో, రన్నింగ్, ఇవన్నీ అథ్లెటిక్స్ కిందకే వస్తాయి. ఈ అథ్లెటిక్స్ కాన్సెప్ట్ మనకి పంతొమ్మిది వందల పన్నెండులో పంతొమ్మిది వందల పన్నెండులోనే ఐఏఏ ఐఏఏఎఫ్ అనే ఒక సంస్థ ఉందన్నమాట. International International Association Association of Athletics Federation Athletics Federation. ఇది జూలై పదిహేడు జూలై పదిహేడు పంతొమ్మిది వందల పన్నెండులో స్టార్ట్ అయిందనమాట. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ దీన్నే వరల్డ్ అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ ఆర్గనైజేషన్గా వరల్డ్ అథ్లెటిక్స్ అని పిలిచేవాళ్ళు రెండు వేల పంతొమ్మిది దాకా కూడా. తర్వాత తర్వాత దీని పేరు మార్చడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మే సెవెంత్న ఈ వరల్డ్ అథ్లెటిక్స్ డేని జరుపుతున్నారు. అదే మనకి అథ్లెటిక్స్ దినోత్సవం అనమాట. అథ్లెటిక్స్ దినోత్సవాన్ని జరుపుతున్నారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి. ఏం లేదు, యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అథ్లెటిక్స్ వైపు అట్రాక్ట్ చేయడం దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ మనం ఇంకొక పాయింట్ కనుక చూస్తే రెండు వేల ఇరవై ఐదు థీమ్ కనుక చూసామనుకోండి, రెండు వేల ఇరవై ఐదు థీమ్ చూడాలి కదా, ఇతివృత్తం. ఇతివృత్తం కనుక చూస్తే relay around the world, relay around the world ఇది మనకి ఏంటి అని అంటే థీమ్ అనమాట. దీని ఇతివృత్తం అనమాట, ఇతివృత్తం. ఓకేనా? ఏది? World Athletics Day. World Athletics Day ఇతివృత్తం అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇప్పుడు మనకి ఈ మాక్ డ్రిల్స్ ఇవి జరుగుతున్నాయి కదా, పాకిస్తాన్ తోటి యుద్ధ భేరి మోగుతోంది కదా, బాగా సరెండర్ చేస్తున్నాం. అయితే చాలా తెలివిగా భారతదేశం కొన్ని స్పెషల్ డ్రిల్స్ని వాటిని కండక్ట్ చేస్తోంది. దానిలో భాగంగానే ఆపరేషన్ అభ్యాస్ అనమాట. ఆపరేషన్ ఆపరేషన్ అభ్యాస్ ఇదేంటో చూద్దాం. ఆపరేషన్ అభ్యాస్, ఆపరేషన్ టిక్కా ఉంది, ఆపరేషన్ సింధూర్ ఉంది, సింధూరం సింధూర్ అంటాం, ఆపరేషన్ సింధూర్. మూడు కదా, మూడు ఆపరేషన్స్, ఆపరేషన్ టిక్కా, ఆపరేషన్ సింధూర్, తర్వాత పోతే ఆపరేషన్ అభ్యాస్. ఆపరేషన్ అభ్యాస్ అనేది దేనికి అంటే ఈ మూడు పాకిస్తాన్కి భారత్కి రిలేటెడ్ వన్సే.
మూడు ఆపరేషన్లు భారత్ పాకిస్తాన్కి రిలేటెడే, అంటే ఆ యుద్ధానికి సంబంధించినవే. మే ఏడు రెండు వేల ఇరవై ఐదు మాక్ డ్రిల్ ఆపరేషన్ పేరు భారత్ ఆపరేషన్ అభ్యాస్, మాక్ డ్రిల్ పేరు అనమాట. ఈ మాక్ డ్రిల్లో ఏం చేస్తారు అని అంటే మనకి చేసే కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ఏవేవైతే సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయో, అంటే పవర్ స్టేషన్స్ కానీ, రిఫైనరీలు కానీ, లేకపోతే ఏవైతే పబ్లిక్ ప్రజా ఆస్తులు ఏవైతే ఉన్నాయో, విలువైన ఆస్తులు ఉన్నవి, వాటిని సేఫ్గా పెట్టడానికి, ఎందుకంటే యుద్ధం జరుగుతున్నప్పుడు సెన్సిటివ్ ఏరియాల మీద అటాక్ చేస్తారు, వాటిని సేఫ్గా ఉంచడం కోసం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కొంత మనకి బాగా గవర్నమెంట్ అసెట్స్ ఉన్న ఏరియాలు ఏంటి అని అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖపట్నం, మళ్ళీ తర్వాత దేశం మొత్తం కనుక చూస్తే ఢిల్లీ క్యాపిటల్ కదా, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కదా, కాబట్టి దాన్ని సేఫ్గా ఉంచాలి. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాంతం ఉంటుంది. తమిళనాడు, తమిళనాడులో కూడా గుడ్ అసెట్స్ ఉన్నాయి, వాటిని టార్గెట్ చేసి వెపన్స్ అవి వేస్తారు కాబట్టి వాటిని అలర్ట్గా ఉంచడం కోసం ఆపరేషన్ అభ్యాస్ని ప్రవేశపెట్టారనమాట. ఉత్తర గోవా జిల్లా Miramar water sports centre, Panjim ferry wharf blackout చేసిన అంశాలు కొన్ని ఉన్నాయి. ప్రశాంతంగా ఉండాలి, అధికారిక నవీకరణలను మాత్రమే అనుసరించండి, ఇంట్లోనే ఉండాలి, కిటికీలు మూసుకోవాలి, ఇలాంటివన్నీ స్లోగన్స్ అన్నీ చెప్తారనమాట. ఎంత జాగ్రత్తగా ఉండాలి అని. ఎందుకంటే అటాక్ జరుగుతున్నప్పుడు ఎప్పుడు ఏమైనా ఏ క్షణంలోనైనా టార్గెట్ ఏ ప్లేస్నైనా చేయొచ్చు కదా, కాబట్టి అలర్ట్గా ఉంచడం కోసం ఇంట్రడ్యూస్ చేసింది. అంటే మనల్ని అప్రమత్తం చేయడానికి, భారతీయుల్ని అప్రమత్తం చేయడానికి ప్రవేశపెట్టిన ఆపరేషనే ఆపరేషన్ అభ్యాస్. అంతేకాకుండా సెన్సిటివ్ ఏవేవైతే అసెట్స్ ఆస్తులు ఉన్నాయో భారత ఆస్తులు, వాటిని కాపాడుకోవడానికి కూడా పెట్టిన కాన్సెప్ట్. అది తెలుసుకుంటే సరిపోతుంది. That is one అనమాట. తర్వాత ఇంకొక ఆపరేషన్ ఉంది మనకి. యా, ఇది చూడండి, ఆపరేషన్, ఇంకొక ఆపరేషన్, ఆపరేషన్ సింధూర్ అనమాట. దీనికి ఆపరేషన్ సింధూర్ దీ పేరుని మనకి నమూనా ఇవ్వడం జరిగిందనమాట. నరేంద్ర మోడీనే పెట్టడం జరిగింది. అంటే మన ఆడ కొంతమంది ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ హస్బెండ్లని వాళ్ళని కోల్పోయారు కదా ఈ పర్టికులర్ ఉగ్రదాడిలో, పాకిస్తాన్ ఉగ్రదాడిలో. దానికి గుర్తుగా, అంటే మేము ఆ మచ్చని మర్చిపోలేదు, వాళ్ళ సింధూరం అంటే సింధూరం అంటే తిలకం కదా, బొట్టు కదా, అది కోల్పోయారు అనే ఉద్దేశాన్ని గుర్తు చేసుకుంటూ ఇంట్రడ్యూస్ చేసిన టార్గెట్ కాన్సెప్ట్ అనమాట ఆపరేషన్ సింధూర్ అనమాట. భారత్ తొమ్మిదవ తీవ్రవాద స్థావరాలపై తొమ్మిది తీవ్రవాద స్థావరాలపై దాడి చేసింది. భారతీయ సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించాయి. పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత జమ్మూ మరియు కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను దెబ్బతీయడం దీని ముఖ్య ఉద్దేశం. ఇక్కడ నుండి భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాద దాడులకు ప్రణాళిక మరియు దిశానిర్దేశం చేయడం అనమాట. That is a concept. So ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాని మీద పట్టు తీసుకోవాలి, దాటి వెళ్ళిపోవాలి అని, అంటే దాన్ని కూడా ఆక్రమించుకోవాలి. ఆక్రమించడం అంటే అది మనదే యాక్చువల్గా. సో దాన్ని పట్టుదలతోటి దాన్ని అటాక్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేశారన్నమాట ఈ ఆపరేషన్. బట్ ఎందుకు అని అంటే సింధూర్ అనే పేరు ఎందుకు ఇచ్చారు అంటే రీజన్ అది.
ఓకేనా? ఈ అటాక్ ఎక్కడ? ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ వీటి మీద అటాక్ చేయడం అనమాట. ఇది మొదటిసారి అంటే కాదు, మనకి మనము ఫైట్ చేయడం పంతొమ్మిది వందల అరవై రెండులో. ఇప్పుడు మనకి ఇందాక మనం అభ్యాస్ చెప్పుకున్నాం కదా, ఇక్కడ మనం అభ్యాస్ చెప్పుకున్నాం చూడండి. ఇలాగే ఎలక్ట్ ఇదేనా ఫస్ట్ టైం చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం కాదు, ఇలా అభ్యాస్లో ఎలక్ట్ చేసిందని చెప్పుకున్నాం కదా. పంతొమ్మిది వందల అరవై రెండులో కూడా ఇలాగే ఎలక్ట్ చేశారు, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎలక్ట్ చేశారు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఎలక్ట్ చేశారు, పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధంలో అనమాట, అరవై ఐదులో పాకిస్తాన్ యుద్ధం, అరవై ఐదులో డెబ్బై ఒకటిలో కూడా పాకిస్తాన్తో యుద్ధమే. కానీ ఏంటి అని అంటే ఈ పాకిస్తాన్తో యుద్ధం ఇక్కడ బంగ్లాదేశ్ కోసం, బంగ్లాదేశ్ కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం. ఆ సందర్భాలన్నింటిలో ఈ ఆపరేషన్ అభ్యాస్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఓకేనా? అది పాయింట్. తర్వాత అంటే ఆపరేషన్ అభ్యాస్ ఇప్పుడే కొత్త పేరు కాదు, అంతకు ముందు కూడా ఉంది అనేది నా ఉద్దేశం. తర్వాత ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అనేది ప్రత్యేకంగా ఇప్పుడు అనమాట, వాళ్ళ ఆయుధ దళాలని ఏవేవైతే దళాలు ఉన్నాయో పాకిస్తాన్ని వాటి మీద అటాక్ చేయడానికి, వాళ్ళ ప్రాంతాల్లో చొచ్చుకోపోవడానికి భారతదేశం ఇంట్రడ్యూస్ చేసిన ఆపరేషన్, that is one. తర్వాత నెక్స్ట్ వన్ వెళ్దాం. ఇదిగోండి, మనకి ఇక్కడ ఆపరేషన్ సింధూర్ ఉంది కదా. ఆపరేషన్ సింధూర్ కింద దాని గురించి వాళ్ళు ఆక్రమించిన తొమ్మిది తొమ్మిది సైట్లు లక్ష్యంగా చేయబడి దృష్టి కేంద్రీకరించబడి అటాక్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన ఆపరేషనే ఆపరేషన్ సింధూర్. ఓకేనా? That is a point. Operation Tikka కూడా ఉంది ఇంకొకటి, operation Tikka, operation Tikka, operation Abhyas, ఇంకొకటి ఏం చెప్పుకున్నాం, ఆపరేషన్ సింధూర్. ఇవే కదా మనం చెప్పుకుంది ఈ మూడు. ఆపరేషన్ టిక్కా ఏం చెప్తుందనంటే ఈ పహల్గామ్లో జరిగిన పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి భారత్ ఇస్తున్న భారత్ తిప్పికొడుతూ భారత్ తిప్పికొడుతూ అంటే ఆ ఉగ్రదాడిని తిప్పికొడుతూ చేస్తున్న అటాక్ అనమాట, చేస్తున్న దాడి, దాన్నే మనం ఆపరేషన్ టిక్కా అంటాం. తర్వాత ఇక్కడ సింధూర్ వచ్చేటప్పటికి దేనికి, సింధూర్ అనేది దేనికి అని అంటే ఇదిగోండి మనకి ఇక్కడ చెప్పుకున్నాం, భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ దీన్ని ప్రారంభించాయి. సాయుధ దళాలు సాయుధ దళాలు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే బా పాక్ ఆక్రమిత పాక్ ఆక్రమిత కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాద మౌలిక సదుపాయాలు అంటే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పాక్ ఆక్రమిత ప్రాంతాల్లో పాక్ పాక్ ఆక్రమించిన పాకిస్తాన్ ఆక్రమించిన మౌలిక పాక్ పాకిస్తాన్కి సంబంధించిన మౌలిక సదుపాయాలని దెబ్బతీయడానికి అనమాట. మౌలిక సదుపాయాలని దెబ్బతీయడానికి ఇంట్రడ్యూస్ చేసింది సింధూర్. తర్వాత ఆపరేషన్ అభ్యాస్ ఎందుకు అని అంటే మనం చెప్పుకున్నాం అలర్ట్స్కి ఇవ్వడం కోసం, ఎలర్ట్ చేయడం కోసం, పబ్లిక్ని అలర్ట్ చేయడం కోసం ఒకటి అయితే, ప్రజా ఆస్తులను కాపాడడం, ప్రజా ఆస్తులను కాపాడడం కోసం అలర్ట్ హైదరాబాద్, వైజాగ్, ఢిల్లీ, బెంగళూరు, తర్వాత చెన్నైలో కొన్ని ప్రాంతాలు ఇలా అలర్ట్ చేశాయన్నమాట. అది అభ్యాస్. ఓకేనా. తర్వాత ఈ ఆపరేషన్ టిక్కా కిందనే వీళ్ళు నీటిని కూడా నీటిని ఆపేశారనమాట. సింధు నది నీళ్ళని ఆపేయడం జరిగింది అనుకున్నాం కదా, అది కూడా టిక్కా కిందే అనమాట. That is a point. Next one and Important one, Khelo India Youth Games జరుగుతున్నాయి ఇప్పుడు మనకి present. Khelo India Youth Games ఎన్నవ ఎడిషన్ అంటే ఏడవ ఎడిషన్, సెవెంత్ ఎడిషన్ జరుగుతోంది. సెవెంత్ ఎడిషన్ జరుగుతోంది మనకి నాలుగు మే నాలుగు నుంచి మే పదిహేను దాకా అనమాట, రెండు వేల ఇరవై ఐదు. ప్రారంభించింది ఎవరు అంటే మనకి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఇక్కడ ఆతిథ్యం ఇస్తున్న పాట ఏంటి అంటే జిమ్నాస్టిక్స్, షూటింగ్ మరియు సైక్లింగ్ ఈవెంట్లకు న్యూఢిల్లీ ఆతిథ్యం ఇస్తోంది. వేదిక ఎక్కడ అంటే పాట్నా అనమాట. పాట్నా, పాట్నా బీహార్. ఇక్కడ బీహార్లో ఒక ప్లేస్ కాదు, పాట్నా, రాజ్గిర్, బెగూసరాయ్, గయా మరియు భాగల్పూర్. పాట్నా, రాజ్పూర్, బెగూసరాయ్, గయా మరియు భాగల్పూర్ ఐదు ప్రాంతాలు అనమాట. ఐదు సిటీలు ఆతిథ్యం ఇస్తున్నాయి. ప్రత్యేకంగా జిమ్నాస్టిక్స్కి, షూటింగ్కి, జిమ్నాస్టిక్స్, షూటింగ్ మరియు సైక్లింగ్ ఈవెంట్లకి అక్కడ ట్రాక్లు లేవు కాబట్టి న్యూఢిల్లీ ఆతిథ్యం ఇస్తుంది అనమాట. దీని లోగో వచ్చేటప్పటికి ఖేల్ కే రంగ్ బీహార్ కే సాంగ్, ఖేల్ కే రంగ్ బీహార్ కే సాంగ్, బీహార్ కే బీహార్ కదా, బీహార్ కే సాంగ్ సంగ్ అనమాట. మస్కట్ వచ్చేటప్పటికి గజసింహ, గజసింహ అనమాట. ఏనుగు సింహం రెండింటి కాంబినేషన్ ఇదిగోండి, ఇది గజసింహ. ఖేలో ఇండియా మస్కట్ అనమాట, ఇది మస్కట్. ఓకేనా? ఇవి మనకి ఖేలో ఇండియాకి సంబంధించిన అంశాలు. Important one. దీనిలో వచ్చే మెడల్స్ టాలీ ఇవన్నీ పదిహేనవ తారీఖు అయిపోగానే, మే పదిహేను అయిపోగానే డిస్కస్ చేద్దాం. ఓకేనా? చలో వెళ్దాం. ఇవి దాని తర్వాత పాయింట్కి వద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి అర్జెంటీనా డిఫెండర్ లూయిస్ గాల్వెన్. ఇది ఫుట్బాల్కి సంబంధించిన వ్యక్తి అనమాట. ఇతను ఫుట్బాల్కి చెందిన ఏ దేశం అన్నా అర్జెంటీనా, అర్జెంటీనా డిఫెండర్ అనమాట. అర్జెంటీనా డిఫెండర్ ఫుట్బాల్ ఈవెంట్కి సంబంధించి ఈయన లూయిస్ గాల్వెన్. పేరేంటి? లూయిస్ గాల్వెన్ చనిపోవడం జరిగిందనమాట. ఈయన మరణించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఇతను ఇతను ఉండగానే, ఇతను టీంలో ఉన్నప్పుడే వీళ్ళకి కప్ వచ్చిందనమాట, ఫిఫా కప్ వచ్చిందనమాట. ఫిఫా కప్ రావడం జరిగింది అర్జెంటీనాకి. అర్జెంటీనాకి అర్జెంటీనాకి మొత్తం మూడు సార్లు మనకి ఫిఫా వరల్డ్ కప్ వచ్చింది. ఫిఫా దానిలో ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది, రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, మూడు రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు అనమాట. సో ఇతను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో టీంలో ఉన్నాడనమాట. అర్జెంటీనా టీంలో డిఫెండర్గా ఉన్నాడు, ఫుట్బాల్ టీంలో. ఓకేనా? That's a part. ఈ మూడు సంవత్సరాలు అనమాట. ఈ మూడు సంవత్సరాల్లో వీళ్ళకి వరల్డ్ కప్ రావడం జరిగింది, ఫిఫా వరల్డ్ కప్ రావడం జరిగింది. ఎవరికి? అర్జెంటీనాకి. అర్జెంటీనా టీంలో పర్సన్ అనమాట ఇతను. ఇతను చనిపోవడం జరిగింది కాబట్టి మనకి న్యూస్లో ఉన్నారనమాట. That's a point. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Wish you all the best.